ఓకే, వన్ మోర్ అండి. కల్కిలో మీ పాత్ర చిన్నదైనా కానీ మీరు చేస్తున్నారనేసరికి ఇమేజ్ పెరిగిపోయింది, మూవీ ఇమేజ్ పెరిగిపోయింది. సేమ్ భారతీయుడు టూలో కూడా ఇప్పటివరకు వచ్చిన న్యూస్ ప్రకారం మీ టైం స్పేస్ తక్కువ, త్రీలో ఎక్కువ ఉంటుందనేది. ఈ పాన్ ఇండియా సినిమాలకి మీ ఇమేజ్ అడ్వాంటేజ్ అవుతోంది, కానీ మీరు స్పేస్ తక్కువ ఉంటుంది అనే దానికి ఏంటి సమాధానం?
ఈ స్పేస్ అనేది హిట్లర్ గారికి కూడా ఆ- ఆ స్పేసు కారణం చెప్పే most of the thing. Space లేదు, మాకు ఎల్బో రూమ్ లేదు అన్నారు. అది కాదు, ఎవడు ఈ Kamal Haasan అని నేను అడుగుతున్నాను. Nothing is more important and whole cinema. అందులో మనం ఏం చేస్తున్నాం, ఏ పాత్ర. Suppose I'm a director, I have to do only direction, think about the whole film. Suppose I'm doing Senapathi, ఎందుకండి నాకు ఒక డ్యూయట్ పెట్టలేదు అని డైరెక్టర్ గారితో కోపడకుండా ఇంకా ఏం చేయొచ్చు అని ఆలోచించవచ్చు. The length doesn't matter at all that for me.
Okay, మేము త్రీలో ఫుల్ Fledged expect చేయొచ్చా? త్రీలో త్రీలో ఫుల్ ప్లెడ్జ్డ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
Sir, three గురించి డైరెక్టర్ గారు మాట్లాడడం బెటర్.
hello రే, అది కాదు, అది నిజంగా.